HB కాలనీ రాజస్థానీ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో హోలీ పండుగ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ HB కాలనీ 4వ division Anandnagar welfare association play ground ఆవరణలో HB కాలనీ రాజస్థానీ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో హోలీ సంబరాలు అత్యంత ఉత్సాహభరితంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా HB కాలనీ మార్వాడి సంఘం అధ్యక్షులు కైలాష్ శర్మ భవన్ మాట్లాడుతూ, ప్రతి ఏటా HB కాలనీలో నివాసం ఉంటున్న రాజస్థానీ మార్వాడి కుటుంబాలు ఈ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొంటారని పేర్కొన్నారు. బుధవారం ప్రారంభమైన హోలీ సంబరాలు ఆదివారం రోజు రాత్రి కామున్ని కాల్చిన అనంతరం సోమవారం హోలీ సంబరాలు బ్రహ్మాండంగా జరుపుకుంటామని తెలిపారు. హోలీ పండగ సందర్భంగా ప్రతి రాజస్థానీ కుటుంబం నుండి మహిళలు, పురుషులు, యువతి యువకులు, పిల్లలు సాంస్కృతిక వేషధారణతో వారు సాంస్కృతిక కళా పరికరాలతో డోలు, డప్పు, మువ్వలు, గొడుగు చేత ధరించి ప్రాంగణానికి చేరుకొని సాంస్కృతిక నృత్యాలను ప్రదర్శిస్తారన్నారు. భక్తి పాటలు గానం చేసేవారు గానం చేస్తుండగా మిగతా వారు నృత్యాన్ని ప్రదర్శిస్తారని HB కాలనీ ప్రజలకు, వ్యాపారస్తులకు, మార్వాడి సంఘం కుటుంబ సభ్యులకు హోలీ పండుగ ప్రారంభ శుభాకాంక్షలను తెలియజేశారు.
అందరూ హోలీ సెలబ్రేట్ చేస్తున్నాం. ఫస్ట్ ఫేజ్ HB colony main రోడ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అందరూ ప్రశాంతంగా రావాలి. ఇంకా సండే రోజు మనం కాలుస్తున్నాము,
కాముని కాల్సింది.
కాలుమూని కాలుస్తున్నారు. అయితే అందరు రండి. Thank you.
कार्यक्रम की शोभा बढ़ाए। सालों साल सब लोग पधारे, बहुत बहुत धन्यवाद।
साल आप आते हो हम सबके बीच में और हम सबको कवर करते हो और हम सबके बीच में सबको कवर करके सबकी शोभा बढ़ाते हो।
हाँ, तो बोल बोल के होली की हार्दिक शुभकामनाएं।
आपको भी बहुत बहुत धन्यवाद भैया।
అందరికీ నమస్కారము. రాజస్థానీ సంఘం నుంచి గత 20 సంవత్సరాల నుంచి హోలీ, దీవాళీ పండుగలు బాగా జరుపుతున్నాము. ఈసారి కూడా హోలీ పండుగ ప్రారంభమై 3 రోజులు అవుతుంది. సండే రోజు కాముని కాలుస్తాము. సోమవారం రోజు హోలీ ప్రోగ్రాం బాగా ఇక్కడ ఈసారి ఫస్ట్ ప్లేస్ ప్లే గ్రౌండ్లో జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం రాజరాజేశ్వరి గార్డెన్లో జరిగేది, ఈసారి ఫస్ట్ ప్లేస్ ప్లే గ్రౌండ్లో జరిపిస్తున్నాం. కాబట్టి అందరికీ హోలీ, రాబోయే హోలీకి అందరికీ శుభాకాంక్షలు. అందరి ప్రజలు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
హోలీ హోలీ రంగ పోలీ రమకేలి రే.
అందరి మార్వాడి సంఘాలకు మరియు మన దేశంలో ఉండే అందరికీ హోలీ సంబరాలు జరుపుకుంటున్నాము. అలాగే హోలీ శుభాకాంక్షలు. మరి అందరూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క సంబరాలు జరుపుకుంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ సంవత్సరము HB colony first phase play ground Anand Nagar welfare అసోసియేషన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించబడుతుంది. మరియు ఇంకా 3 రోజులు ఇలాగే ఈ సంబరాలు జరుపుకుంటాము. అందరూ దూరంగా ఉన్న దగ్గరికి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. అలాగే రామమయమైన ఈ సంవత్సరంలో మా యొక్క ఈ యొక్క కార్యక్రమము ఇంకా వైభవంగా జరుపుకోవాలని మా యొక్క కోరిక. అందరికీ నమస్కారం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.